నేను నమ్మే రాముణ్ణి, కృష్ణుని, శివుణ్ణి ఇతరులు నమ్మకపోయినా పర్వాలేదు, బోల్డ్గా ఓపెన్గా చెప్తున్నా. వాడిని ఒకసారి చెప్పను, వాడిని చెప్పను. నేను నమ్మే యేసుని ఇతరులు నమ్మకపోయినా పర్లేదు అని ఒకసారి చెప్పను.
మేమే సాక్ష్యం ఇస్తున్నాం. ఏమని? ఒకప్పుడు మేము చేసిన ఆ భక్తిలో శక్తి లేదు. ఎందుకు లేదు? వారు మాలాంటి స్వభావం కలిగిన మనుషులే కానీ, మానవులే కానీ, వారు దేవతలు దేవుళ్ళు అని పిలవబడటానికి అనర్హులు. దేవుడు అనే ఆయనలో కామ, క్రోధ, లోభ, మోహ, మదమత్సరాలని వాటిని జయించిన వాడు దేవుడు. దీనికి బానిసైన వాడు మనుషుడే అవుతాడు కానీ దేవుడు కానేరడు అని మేము తెలుసుకున్నాము. మేము తెలుసుకున్న ఆ సత్యమును ఈరోజు ప్రకటిస్తూ ఉన్నాం. ఒకప్పుడు యేసు ప్రభు వారికి వ్యతిరేకమైన మా జీవితాలని ఈరోజు యేసే నిజదేవుడు, నిజరక్షకుడని ప్రకటిస్తూ ఉన్నాం. నేను ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, ఈ డిస్కీ బాబా, రాధా మనోహర్ దాసు, కరుణాకర్ సుగుణ, బొగ లలిత్ కుమార్ గారు, వీళ్ళందరూ ప్రలోభాలు పలుకుతూ ఉన్నారు కొద్దిమంది. నేను నా భారతదేశ ప్రజలని ప్రేమించి ఈరోజు నాలాంటి సహోదరులు, అంటే నాలాంటి మనస్తత్వం కలిగిన వాళ్ళు, ఒకప్పుడు యేసు ప్రభు మీద తిరుగుబాటు చేసిన వాళ్ళు, నేను ఎలాగైతే తిరుగుబాటు చేశానో అలాగనే తిరుగుబాటు చేసిన వాళ్ళు ఈరోజు మరి నాకు ముందున్న సహోదరులు యేసు ప్రభు వారి రక్తమున కడగబడి ఈరోజు దేవుని సేవకులుగా మార్చబడి ఈరోజు ప్రపంచవ్యాప్తంగా సాక్ష్యం ఇస్తూనే ఉన్నారు, ఇస్తూనే ఉండాలి. మేము మా తుది శ్వాస విడిచేంత వరకు కూడా యేసు ప్రభు వారి నిజదేవుడని మేము సాక్ష్యం ఇస్తూ ఉన్నాం. ఎందుకు? ఆయనలో పాపము లేదు, ఆయనలో ఏమీ లేదు. ఎందు వెతికిన ఆయనలో ఎలాంటి లోపము లేనివాడు నేను ప్రకటిస్తున్న ప్రభు యేసుక్రీస్తు వారు. ఇప్పుడు పాయింట్కి వస్తాను. ఈ డిస్కీ బాబా గారు, ఈ రాధా మనోహర్ దాస్ గారు ఏమంటున్నాడు? మేము మా దేవుళ్ళని నమ్ముకోమని మేము చెప్పము, మీరు కూడా యేసు ప్రభువు నమ్ముకోవద్దని చెప్పండి అంటున్నాడు. రే, అక్కడ ఏమీ లేదని బహిరంగ సభల్లో పెట్టి మేము చెబుతున్నాము, సాక్ష్యం ఇస్తున్నాం. ఒకప్పుడు మొక్కాం, ఆ మొక్కిన ఆ దేవాలయాల దగ్గర ఏమీ లేదు. మోసపూరితమైన ఏంటి ఇంకా ఉంది అంటే మన కర్మ, మన శాపము, మన పాపము మన మీదనే ఉంది. వెరసి మనకి మోక్షానికి మార్గము లేదు. మోక్షానికి మార్గం కావాలి, దారి ఉన్నది అంటే ప్రభు యేసుక్రీస్తు వారు చెప్పిన మార్గములోనే మాత్రమే. ఎందుకు? ఏ పాపము లేని పరిశుద్ధుడు రావాలి, మనందరి కోసము ఆయనే బలి కావాలి. ఇది నేను చెప్పింది కాదు, పూర్వీకులు, పెద్దలు, తపస్సంపన్నులు వారు చెప్పిన మాట. ఒక శ్లోకాన్ని మీకు వినిపిస్తాను చూడండి.
అంబస్య పారే భువనస్య మధ్యే నాకస్య పృష్ఠే మహతో మహీయాన్. అంబస్య పారే భువనస్య మధ్యే నాకస్య పృష్ఠే మహతో మహీయాన్. శుక్రేణ జ్యోతిష్భ్యంక్షి సామను ప్రవిష్టః ప్రజాపతి చరతి గర్భే అంతః. ప్రజాపతి చరతే గర్భే అంతః. సృష్టికర్త అయినవాడు సృష్టిగా మారి, కాలమే లేనివాడు కాలము చేరి, దేవుడై ఉన్నవాడు మనిషిగా మారే, మాతృగర్భమందు చేరి ఆటలు ఆడే, ఆటలు ఆడే. ఒరే దౌర్భాగ్యులారా, ఎన్నో శ్లోకాలు, ఎన్నెన్నో మంత్రాలు ఉన్నాయి. కానీ వాటి అర్థము, వాటి తాత్పర్యము తెలియక ఇంకా అజ్ఞానం అనే అంధకారములో చీకటిలో కూర్చున్న ఇలాంటి డిస్కీ బాబాలు, రాధా మనోహర్ దాసు లాంటి వాళ్ళు ఇంకా చాలామంది ఉన్నారు. ఆ కొద్ది మందిలో చాలామంది ఈరోజు యేసు ప్రభు వారిని నమ్ముకుంటూ ఉన్నారు. ఈరోజు సాక్ష్యం ఇస్తూ ఉన్నారు. మేము ఇన్నాళ్ళు చేసిన భక్తిలో శక్తి లేదు. ఎందుకు లేదు? వీడు అన్నాడు కదా, మీరు యేసు ప్రభు వారి గురించి కూడా చెప్పకుండా ఉండండి అని. ఉండలేము. ఎందుకో తెలుసా? యెహెజ్కేలు గ్రంథము 3వ అధ్యాయము 18వ వచనములో ఇలా రాయబడి ఉంది. ఏమని తెలుసా? ఒకడు దుర్మార్గతలో నీ ప్రాణ స్నేహితుడు కానీ, లేదు నిన్ను ఎరగని వాడు కానీ, శత్రువు కానీ ఒకవేళ మరణమైపోతే, వానికి నీవు నన్ను గురించి సాక్ష్యం ఇవ్వకపోతే, వాడు చనిపోయిన తర్వాత వాని రక్తానికి ప్రతిగా నీ రక్తాన్ని ఉత్తరవాదిగా ఉంచుతానని చెప్పాడు. యెహెజ్కేలు గ్రంథము 3వ అధ్యాయము 18 వచనంలో రాయబడి ఉంది. ఇదిరా కారణం. ఏ క్రైస్తవుడైనా యేసు ప్రభు వారిని నమ్ముకున్న ఎవరైనా సరే ఈ కారణాన్ని బట్టి ఈరోజు యేసు ప్రభు వారిని మరి సాక్ష్యం ఇస్తూ ఉన్నారు. ఇదే కారణం. యెహెజ్కేలు 3వ అధ్యాయం 18వ వచనం. ఒకడు దుర్మార్గతలోనే ఒకడు మరణిస్తే, వానికి నన్ను గురించి తెలియజేయకపోతే, వాని రక్తానికి ప్రతిగా నీ రక్తాన్ని ఉత్తరవాదిగా ఉంచుతాను. ఎందుకు? నీకు నేనేందో తెలుసు, నా శక్తి ఏందో తెలుసు, నీ మనోనేత్రాలు వెలిగించబడ్డాయి. నీవు వెలిగించబడిన వారికి నన్ను గురించి తెలియజేస్తే వారు తెలుసుకొని, వారు నన్ను తెలుసుకున్నట్లయితే నీతో కలిసి నా రాజ్యములో ఉంటారు. ఎందుకంటే నా స్వహస్తాలతో మరి రక్తమిచ్చి మిమ్మల్ని నేను రక్షించుకున్నా. ఏమిచ్చావయ్యా మా కోసం మేము రక్షించబడటానికంటే ప్రాణమే పెట్టానని నా యేసయ్య సాక్ష్యం ఇచ్చాడు. ఈ హేతువును బట్టి, ఈ కారణాన్ని బట్టి ఈరోజు మేము యేసు ప్రభు వారి గురించి చెప్తూ తెలియజేస్తాం. ఈ యొక్క కారణాలన్నిటికీ యెహెజ్కేలు గ్రంథం 3వ అధ్యాయము 18వ వచనం కారణమని నేను మీకు తెలియజేస్తున్నాను. నీవు నమ్ముకోపోయినా, నమ్ముకోమని చెప్పపోయినా, విగ్రహ సంబంధమైన దాని దగ్గర ఉంది ఏంటి? అబద్ధం, శక్తి లేదు, మోసం, ఏదో భ్రమలో బతుకుతూ ఉన్నాం. కానీ ఇక్కడ అలా కాదు. ఈయన మాట్లాడుతాడు, ఈయన మాట్లాడే దేవుడు. నీవు కూడా అలాగనే మోకరిచ్చి అలాగనే అడిగితే, ఒరే డిస్కీ బాబా, రాధా మనోహర్ దాసు, వాడేమో కరుణాకర్ సుగుణ అనేవాడు, మరి ధనాభిక్షకి ఆత్మని అమ్మివేసుకొని వచ్చినవాడు. ఈరోజు నేను చెప్తున్న మాట ఏంటంటే, మేము మాకు తెలిసిన సత్యాన్ని మేము చెప్పకుండా ఉండలేము. ఎందుకు? మేము ప్రకటిస్తుంది సత్యం గనుక. మరి ఇన్నాళ్ళు మేము ఎలాగ ఉన్నాం? అసత్యములో నడిచాము గనుక. వెలిసి ఇకనైనా మారండి, మార్పు చెందండి. క్రైస్తవునిగా క్రీస్తు యేసు రక్తములో కడగబడిన వ్యక్తి ఎవరైనా సరే యేసు ప్రభు వారి గురించి చెప్పకుండా ఉండటము అసంభవము. ఎందుకు అంటే ఆయనే దేవుడు కాబట్టి, ఆయనే అందరినీ సృష్టించిన వాడు కాబట్టి, ఆయనే మనందరినీ నరకానికి పోవటానికి సిద్ధంగా ఉన్నప్పుడు ఆ నరక వేదన నుంచి ఆయనే వచ్చి తన యందు మనకి మరి మనం కోసము తన యందు ప్రాణం పెట్టాడు, తన రక్తమును చిందించాడు గనుక ఇక ఆలస్యం ఎందుకు? యేసు ప్రభు వారిని ప్రకటించకుండా ఉండటము అసంభవము. తుది శ్వాస ఉన్నంత వరకు ఆయన మాటని ప్రకటిస్తూనే ఉంటాం. ఎందుకు అంటే మా ధర్మం, మా బాధ్యత, ఆయన మాకు అప్పగించిన బాధ్యత కనుక. సర్వలోకమునకెళ్ళి సర్వ సృష్టికి మీరు సువార్త ప్రకటించమని మార్కు సువార్త 16వ అధ్యాయము మరి 15వ వచనము, 17వ వచనము, 16వ వచనము అన్ని రీతులుగా మాకు సాక్ష్యం ఇవ్వబడుతూ ఉంది. యేసు ప్రభు వారు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి నన్ను గురించి ఈ యొక్క వార్తని, శుభవార్తని ప్రకటించమని చెప్పాడు. ఈ హేతువును బట్టి మేము ప్రకటిస్తూనే ఉంటాం. ఇది ప్రభువు మాకిచ్చిన భారము, మా మీద ఉంచిన బాధ్యత. డిస్కీ బాబా, నీవు నమ్మినా నమ్మకపోయినా ఇందుకేరా మేము ప్రకటిస్తుంది యేసు ప్రభు వారిని. మేమేంటో మాకు తెలుసు, ఒకప్పుడు మా జీవితం ఏందో మాకు తెలుసు. కనుక మేము ఒకప్పుడు